అమెరికా చరిత్రలోనే ఏ అధ్యక్షుడు చేయని తరహాలో Donald Trump ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలను బహిరంగంగా బెదిరించే పనిచేస్తున్నారు. ముఖ్యంగా వాణిజ్య సుంకాల విషయంలో ఆయన గత కొంతకాలంగా ఇదే వైఖరి చూపిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఆయన మరోసారి చైనాను బెదిరించే ప్రయత్నం చేశారు. అయితే మరోవైపు ట్రంప్ బెదిరింపులకు చైనాతో పాటు బ్రెజిల్ గట్టిగా కౌంటర్ ఇచ్చాయనే చెప్పొచ్చు. అయినా సరే Donald Trump తన వైఖరి ఏమాత్రం మార్చుకోవటం లేదు. తన ధోరణి తనదే అన్నట్లు వ్యవహరిస్తూ ముందుకు వెళ్తున్నారు. తాజాగా మరోసారి చైనాను టార్గెట్ చేస్తూ Donald Trump సంచలన వ్యాఖ్యలు చేశారు. చైనాతో తాము మంచి సంబంధాలనే కోరుకుంటున్నామని, తమతో పోటీకి వస్తే మాత్రం చైనా వినాశనం తప్పదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రపంచంలో ఇప్పుడు చైనా ఆధిపత్యం కంటే తమదే ఎక్కువ అన్నారు. చైనా వాళ్ళ దగ్గర కొన్ని కార్డులు ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఉన్న వాటికంటే అమెరికా దగ్గరే ఎక్కువ కార్డులు ఉన్నాయి. ఇవి తాము వాడటం మొదలు పెడితే చైనా నాశనం అవుతుందంటూ Donald Trump వ్యాఖ్యానించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇవన్నీ చూస్తుంటే Donald Trump మరోసారి చైనాను బెదిరించే ప్రయత్నం చేశారనే అభిప్రాయం ఎవరికైనా రావడం సహజమే. అయితే తమ ఆ కార్డులను ఇప్పుడు వాడాలనుకోవటం లేదంటూ ట్రంప్ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం కొనసాగుతున్న వాణిజ్య వివాదాల్లో బీజింగ్ కంటే వాషింగ్టన్ పరిస్థితే మెరుగ్గా ఉందన్నారు. ఈ ఏడాది చివరిలో తాను చైనాలో పర్యటించబోతున్నానని, రెండు దేశాల మధ్య సంబంధాలను మరింత బలోపేతం కోసం కృషి చేస్తానని చెప్పుకొచ్చారు. ఆటోమొబైల్, రక్షణ రంగానికి సంబంధించి సరఫరాను చైనా కొనసాగించాల్సిందేనని Donald Trump స్పష్టం చేశారు. లేకపోతే చైనాపై ఏకంగా 200% సుంకాలు విధిస్తామన్నారు. దీనివల్ల తమకు ఎలాంటి సమస్య రాదని కూడా Donald Trump వ్యాఖ్యానించారు. భారత్ విషయంలో కూడా Donald Trump ఇదే వైఖరి చూపిస్తున్న సంగతి తెలిసిందే. తొలుత 20% సుంకాలు విధించిన Donald Trump భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందనే కారణంతో మరో 20% విధించారు. దీంతో మొత్తం అమెరికా భారత్పై విధించిన సుంకాల శాతం ఏకంగా 50%కి చేరింది. పెరిగిన సుంకాలు కూడా బుధవారం నుంచే అమల్లోకి రానున్నట్లు అమెరికా నోటిఫై చేసింది. దీని ద్వారా Donald Trump భారత విషయంలో కూడా ఏమాత్రం సానుకూల ధోరణితో ముందుకు వెళ్లే ఆలోచనలో లేరనే విషయం స్పష్టమైందనే చెప్పొచ్చు. ఇవే కాకుండా మరోవైపు అమెరికాలోని టెక్ కంపెనీల నుంచి డిజిటల్ పన్నులు వసూలు చేసే దేశాలకు కూడా Donald Trump గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఈ మేరకు ఆయన తన సొంత సోషల్ మీడియా ట్రూత్లో ఒక భారీ పోస్టే పెట్టారు. ఇదే పరిస్థితి కొనసాగితే ఆయా దేశాలకు అమెరికా నుంచి చిప్స్ ఎగుమతిని నిలిపివేస్తామని వార్నింగ్ ఇచ్చారు Donald Trump. అమెరికా టెక్ కంపెనీలపై దాడులు చేసే దేశాలకు ఎదురొడ్డి నిలబడతామన్నారు. డిజిటల్ ట్యాక్స్లు, డిజిటల్ సర్వీస్ చట్టాలు, డిజిటల్ మార్కెట్ నియంత్రణలన్నీ కూడా అమెరికా కంపెనీలకే వర్తిస్తాయా, చైనా కంపెనీలపై ఇలాంటివేమీ ఉండవా అంటూ ఆయన ఆక్రోశం వెళ్ళగక్కారు. ఈ తీరుకు ముగింపు పడాలని, ఈ విషయంలో ఆయా దేశాలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అమెరికా కంపెనీలు మీకు డోర్ మ్యాట్స్ వంటివి కావంటూ వ్యాఖ్యానించారు ఆయన. అమెరికా కంపెనీలకు సరైన గౌరవం ఇవ్వకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయంటూ హెచ్చరించారు. ప్రపంచ మార్కెట్లను Donald Trump వైఖరి తీవ్ర ఆందోళనకు గురి చేస్తుందనే చెప్పొచ్చు. పలు దేశాలు ఈ విషయంలో ఆచితూచి అడుగులు వేసేలా నిర్ణయాలు తీసుకుంటున్నాయి. Please subscribe TGTV.